హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ పచ్చి కొబ్బరితో ఈ విధంగా ఆవిరి ముట్టిలు చేసుకొని మనం సైడ్ డిష్గా, రైస్కి సైడ్ డిష్గా పప్పుచారు కానీ పప్పు కానీ ఏదైనా ఉన్నప్పుడు ఇలా ఈ విధంగా చేసుకొని సైడ్ డిష్గా పెట్టుకొని తిన్నా లేదా ఊరికే అలా తిన్నా టైంపాస్కి చాలా టేస్టీగా ఉంటాయండి. రెసిపీ మాత్రం సింపుల్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఇలా చూడండి, పచ్చి కొబ్బరి మిగిలిపోయిన వాటిని ఫ్రెష్గా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్న వాటిని ఒక నాలుగైదు సార్లు నీళ్ళతో కడిగేసుకోవాలి. ఫ్రెష్గా కడిగేసుకున్న తర్వాత చిల్లుల జాలిలోకి వేసి పెట్టుకోవాలండి. నీళ్ళన్నీ వంపేసి ఈ విధంగా కడిగి చిల్లుల జాలికి వేసి పెట్టుకున్న వాటిని వీటిని పక్కన పెట్టేసుకొని ఇందులోకి రుచికి సరిపడిగా పచ్చిమిర్చి అనమాట. ఇందులోకి పచ్చికారం వేసుకొని చేసుకుంటే బాగుంటుందన్నమాట. ఈ విధంగా పచ్చిమిరపకాయలు కూడా ఫ్రెష్గా కడిగేసి పక్కన పెట్టేసి ఇప్పుడు మనం ఆ జాలిలో వేసిన కొబ్బరి ముక్కలన్నిటినీ మిక్సీ జార్ తీసుకొని కొద్ది కొద్దిగా వేస్తూ అందులోకి ఒకటి రెండు పచ్చిమిర్చి యాడ్ చేస్తూ మనం పొడిలాగా పట్టుకోవాలన్నమాట. వాటర్ అస్సలు యాడ్ చేయకూడదండి. చూడండి, ఈ విధంగా కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో ముక్కలు వేసుకుంటూ ఈ విధంగా పట్టుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకోవాలన్నమాట. వాటర్ అస్సలు యాడ్ చేయకూడదు. మొత్తం టోటల్ ముక్కలన్నింటినీ ఈ విధంగా పట్టి బౌల్లోకి వేసి పెట్టేసుకోవాలి. ఇలా వేసుకున్న దాంట్లోకి పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ మిరియాల పొడి, one and half teaspoon red chilli powder, రుచికి తగ్గట్టుగా ఉప్పు అండి. కారంలో ఉప్పు ఉంటే చూసి వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఇవన్నీ కొబ్బరి పొడికి పట్టేటట్టుగా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా ప కలుపుకున్న తర్వాత ఇందులోకి మనకి పొడి పొడిగా ఉన్నప్పుడు ఉండ చేసుకుంటే విడిపోతుందన్నమాట పొడి కొబ్బరి ముట్టీలు వచ్చేసి. అందుకని ఇందులోకి శనగపిండి దానికి తగ్గట్టుగా మనం పిండి వేస్తూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. వాటర్ మాత్రం అసలు యాడ్ చేయకూడదు. ఈ విధంగా కలుపుకుంటూ మనకి ఉండొచ్చేంత వరకు కలుపు కలిపేసుకుంటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా ఉండ వచ్చింది. వీటిని ఇప్పుడు మన ఇష్టం వచ్చిన రౌండ్గా కాకుండా ఇలా ఇల్ముగా కానీ లేదా మనం అప్పల టైపు ఆ విధంగానైనా చేసుకొని ఇలా చిల్లుల జాలిలోకి అన్నీ పెట్టుకోవాలన్నమాట. చేతికి ఆయిల్ అప్లై చేసుకుంటూ మనం ఇలా ఉండలా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నిటిని చేసుకొని ఇప్పుడు మనం స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక వన్ గ్లాసుడు వాటర్ వేసుకొని వాటర్ మరిగేంత వరకు వెయిట్ చేసి వాటర్ మరుగుతుంటే మనం ఆ చిల్లుల జాలిని ఇప్పుడు ఆ వాటర్ పైన పెట్టేసి దానిపైన ఒక ప్లేట్ పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. స్టవ్ వచ్చేసి ఆవిరి అంటే ఇడ్లీలతో మనం ఎలా ఇడ్లీల ఆవిరితో చేసుకుంటామో ఆ విధంగా అనమాట. కొంచెం గట్టితనం వచ్చినాక చూడండి, ఈ విధం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని వీటిని పక్కన పెట్టేసుకొని వీటిని ఇప్పుడు మరలేసుకోవడం అనమాట. అంటే కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం ఆయిల్ వేసి మరలేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇలా ఒక నాలుగైదు పచ్చిమిర్చి తీసుకొని మధ్యలోకి కట్ చేసుకొని ఈ విధంగా వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని కరివేపాకు, పచ్చిమిర్చి కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు వేగించుకోవాలి మీడియం ఫ్లేమ్ పెట్టి.
ఇందులో వేగుతున్న మధ్యలోనే ఒక పావు టీ స్పూన్ టెస్టింగ్ సాల్ట్ అండి, టెస్టింగ్ పౌడర్ ఉంటుంది కదా, దాన్ని వేసుకోవాలి. వేసుకొని మంచి క్రిస్పీ వచ్చాక మధ్యలో ఇప్పుడు మనం ముట్టీలు, కొబ్బరి ముట్టీలు వే ఆవిరి ముట్టీలు ఉన్నాయి కదండి, వాటిని యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్లో ఫ్లేమ్ పెట్టి మగ్గించుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మన ప్లేట్లోకి సర్వ్ చేసుకొని, ఇవి వేడిగా తినాల్సిన అవసరం లేదండి. మనం వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టెన్ డేస్ కూడా ఉంటాయన్నమాట. తినేటప్పుడు వేడి చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా రెడీ అయిపోయాయండి కొబ్బరి ఆవిరి ముట్టీలు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయి. సింపుల్ రెసిపీ, ఈజీ రెసిపీ అండి.